నాగుల చవితి ఎందుకు జరుపుకుంటాం? మన తెలుగు ప్రజల్లో చాలా ముఖ్యమైన పండుగల్లో ఒకటి నాగుల చవితి. దీపావళి తర్వాత వచ్చే కార్తీక మాసం శుక్లపక్ష చవితి రోజున ఈ పండుగను జరుపుకుంటాం. ఇది నాగదేవతలకు అంకితమైన రోజు. ఆధ్యాత్మికంగా నాగదేవతను పూజ చేయటం, పురాణాల ప్రకారం నాగులు పాతాళలోకంలో నివసిస్తూ భూమి సంపదను కాపాడుతారు. వీరిని పూజిస్తే కుటుంబంలో శాంతి, సౌఖ్యం, సంతానం, సంపద లభిస్తాయని నమ్మకం. శివునితో సంబంధం ఏముంది? పరమశివుడు తన మెడ చుట్టూ నాగును ధరించి ఉంటాడు. అంటే ఆయన కోపం, కామం, అహంకారం వంటి భావాలపై ఆధిపత్యం సాధించడాన్ని అర్థం. కాబట్టి నాగుల పూజ అంటే శివునికి పూజే. మహాభారత కథ ప్రకారం జనమేయుడు చేసిన సర్పయాగం వల్ల నాగులు నాశనం అయ్యారు. ఆ పాపం తీర్చడానికి ప్రజలు నాగులను పూజించడం మొదలుపెట్టారు. అందుకే నాగుల చవితిని, నాగపంచమి వంటి పండుగలు వచ్చాయి. బిడ్డల ఆరోగ్యం కోసమే ఈ పూజలు చేస్తారని మహిళలు ఈరోజు ఉపవాసం ఉండి నాగదేవతను పూజించి తమ పిల్లల ఆరోగ్యం, ఆయుష్, క్షేమం కోసం ప్రార్థిస్తారు. శాస్త్రీయ కారణాలు చూస్తే ప్రకృతి సమతుల్యం కోసం నాగులు ఎలుకలను తింటాయి. అందువల్ల పంటలను కాపాడుతాయి. అందుకే పురాతన కాలంలో మన పెద్దలు నాగులను చంపకుండా పూజించి కాపాడేవారు. వాతావరణ మార్పుల ప్రకారం దీపావళి తర్వాత వర్షాకాలం ముగిసిన తర్వాత నాగులు పుట్టలోంచి బయటకు వస్తాయి. వాటిని దూరం పెట్టడం కాకుండా శాంతిని సూచికంగా పాలు, పూజలు చేయటం ప్రారంభమైంది. ఉపవాసం వల్ల ఆరోగ్యానికి ప్రయోజనం. దీపావళి రోజుల్లో ఎక్కువగా తినడం తర్వాత ఆ రోజుల్లో ఉపవాసం వలన శరీరం డీటాక్స్ అయ్యి శుద్ధి అవుతుంది. అందువల్ల నాగుల చవితి జరుపుకుంటూ మొదలుపెట్టారు. నాగుల చవితిని పూజ విధానం ఏ విధంగాని, ఉదయం లేచి స్నానం చేసి పుట్ట దగ్గరికి లేదా నాగదేవత ఆలయంలో పూజ చేస్తారు. పాలు, పసుపు, కుంకుమ, పువ్వులు, చలిమిడి, బెల్లం, గుడ్లు, పండ్లు సమర్పిస్తారు. ఈరోజు భూమిని తవ్వకూడదు అని నమ్మకం ఉంది. నాగులను అనుకోకుండా హాని జరగకుండా మహిళలు సాయంత్రం నాగు నాగు నాయన అని పాటలు పాడుతూ దీపం వెలిగిస్తారు.
ఆధ్యాత్మిక అర్థం ఏముందంటే, నాగు అంటే కుండలిని శక్తికి ప్రతీక. నాగులను పూజించడం అంటే మనలోని భయాలు, కోపం, ఈర్ష్య వంటి చెడు భావాలను జయించడం. నాగు తన చర్మాన్ని మార్చినట్లు మనం కూడా పాత చెడ్డ అలవాట్లను వదిలి కొత్తగా పుట్టడం అనే సందేశం ఉంది.